సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ట్రెజరీ వెబ్సైట్ వారు మనకి e-sr డీటెయిల్స్ కోసం వాళ్ళు లింక్ని ప్రొవైడ్ చేయడం జరిగింది, దాన్ని ఎనేబుల్ చేయడం జరిగింది. అట్లాగే DDO లాగిన్లో కూడా వాళ్ళు పెట్టారు. ఒకసారి DDO లాగిన్లో అయితే మీకు e-sr అంటే డీటెయిల్స్ ఎంటర్ చేయమని చెప్పని చూపిస్తూ ఉంటుంది. అయితే మీకు అక్కడ చూపించిన లింకు apesr.apcfss.in, ఆ లింక్ ద్వారా మీరు లాగిన్ అయినట్లయితే మీ యొక్క CFMS ఐడిని అడుగుతుంది. CFMS ఐడిని ఎంటర్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీ మొబైల్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఏదైతే ఇంతకుముందు డీటెయిల్స్ ఇచ్చారో ఆ డీటెయిల్ తగ్గట్టుగానే మీ మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా అది వస్తుంది. అయితే ఇక్కడ మీ మొబైల్ నెంబర్ను ఒకే ఒక్కసారి మాత్రం మార్చుకోవడానికి అయితే అవకాశం ఉంది. మీరు పదే పదే మొబైల్స్ మార్చుకుంటాం, వేరే నెంబర్ మార్చాము, ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ అది ఇది అని చెప్పి మార్చుకోవడానికి వీల్లేదు. ఒకే ఒక్కసారి మాత్రం మొబైల్ నెంబర్ మార్చుకుని జనరేట్ OTP అని చెప్పి కొడితే మీ మొబైల్కి OTP వస్తుంది. ఏదో తక్కువకు వస్తుంది కదా అని వేరే కంపెనీ మొబైల్ తీసుకుని అట్లా పదే పదే మార్చొద్దు. మీ పర్మనెంట్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దానికే మొబైల్ నెంబర్ని, ఆ మొబైల్ నెంబర్ని అప్డేట్ చేసుకోండి. లేదా అవసరం అదే పర్మనెంట్ మొబైల్ నెంబర్ అంటే ఆల్రెడీ ఉన్నదే మొబైల్ నెంబర్ పర్మనెంట్ అనుకుంటే కనుక అదే ఉంచండి. మీకు జనరేట్ OTPని క్లిక్ చేసినట్లయితే మీకు OTP అనేది మొబైల్కి వస్తుంది. ఆ OTPని అక్కడ ఎంటర్ చేసి ప్రొసీడ్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ e-sr details సంబంధించి ఎంటర్ చేయడానికి వీలుగా ఒక పేజీ అనేది వస్తుంది. పైన మీకు రెండు రకాల ఆప్షన్స్ కనబడతా ఉంటాయి. మీకు లెఫ్ట్ సైడ్ పర్సనల్ డీటెయిల్స్, అట్లాగే view and confirm. Personal details మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ ఎంట్రీ చేయడం కోసం ఆప్షన్స్ అనేవి మీకు డేటా ఎంట్రీ కోసం పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీరు మీ ఎస్ఆర్ డీటెయిల్స్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ముందుగా పర్సనల్ డీటెయిల్స్ ఎట్లా ఎంటర్ చేయాలి అంటే పూర్తిగా వీడియో కాకుండా ఒక బ్రీఫ్గా పెడుతున్నాను, పూర్తిగా వీడియో తర్వాత పెడతాను. పర్సనల్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇంతకుముందు జీవోలో పేర్కొన్న విధంగా వివరాలు అడగడం జరుగుతూ ఉంటుంది. చూడండి, ఈ పర్సనల్ డీటెయిల్స్లో ఎంప్లాయీ లెవెల్, DDO level రెండు రకాలు ఉంటాయి. ఈ రెండు రకాల డీటెయిల్స్ని మనం పర్సనల్ డీటెయిల్స్లో ఎంప్లాయీ డీటెయిల్స్ అనేది పూర్తి చేయాలి. అలాగే ఈ ఎంప్లాయీ డీటెయిల్స్ అంటే మన బేసిక్ డీటెయిల్స్ అనమాట. జీవోలో పేర్కొన్న విధంగా మన బేసిక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. అట్లాగే ఇవన్నీ సేవ్ చేసుకోవాలి. అన్నీ ఎప్పటికైతే మనం డీటెయిల్స్ అప్డేట్ చేసిన తర్వాత వాటిని సేవ్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ అట్లాగే ఫోటో అప్లోడ్ అని చెప్పి ఉంటుంది. Photo upload, latest photo upload చేయాలి. అట్లాగే అపాయింట్మెంట్ టైంలో ఎస్ఆర్ మీద ఉన్న ఫోటో లాంటిది అది ఒకటి అప్లోడ్ చేయాలి. అట్లాగే 12 months before retirement upload చేయాలి. 12 months before with spouse ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే next family details. Family details మనకి ఎవరైతే మన రిలేటివ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా యాడ్ చేయాలి. అలాగే యాడ్ ఆప్షన్ ఉంటుంది, కావాల్సితే యాడ్ కూడా చేసుకోవచ్చు.
అక్కడ ఒకటే చూపిస్తుంది. యాడ్ రో మీద క్లిక్ చేసి మనం ఇంకా కొత్తగా కూడా వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. అట్లాగే మనకు సంబంధించిన ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అనే కాలం కూడా ఉంది. ఈ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ కాలమ్స్లో మనకు సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి అన్నీ ఎంటర్ చేయాలి. వాటికి సంబంధించిన అటాచ్మెంట్ కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యాడ్ రో ఆప్షన్ ద్వారా కొత్తగా ఉన్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి వాటికి సంబంధించిన సమాచారం యాడ్ చేయొచ్చు. అలాగే మన అడ్రస్ డీటెయిల్స్, పర్మనెంట్ అడ్రస్, అట్లాగే మనకు సంబంధించిన ప్రస్తుతం ఉన్న అడ్రస్, అట్లాగే ప్రజెంట్ అడ్రస్. నెక్స్ట్ మనకు సంబంధించిన హౌస్ డీటెయిల్స్ అడ్రస్, అట్లాగే మనకు సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్, ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేసి సేవ్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ డీటెయిల్స్ మనం వ్యూ మీద క్లిక్ చేసినట్లయితే మనం ఏం డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేసామో, సేవ్ చేసామో, ఆ సేవ్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ వ్యూ పేజీలో కనపడుతూ ఉంటాయి. ఈ వ్యూ పేజీలో కనపడిన తర్వాత మీకు కింద కన్ఫర్మ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. కన్ఫర్మ్ చేస్తే అవి డీడీఓకి వెళ్తే డీడీఓ వెరిఫై చేసి వాటిని సబ్మిట్ చేస్తారు. ఇప్పుడు మనం డీటెయిల్స్ ఏం పూర్తి చేయలేదు కాబట్టి టాప్లో మనకి ఇంకా ఏం డీటెయిల్స్ పూర్తి చేయలేదు, పూర్తి చేయమని చెప్పి చెప్తుంది. ఈ విధంగా మీరు మీ డీటెయిల్స్ అన్నింటిని జాగ్రత్తగా వెరిఫై చేసుకుని ఈ వెబ్సైట్లో ఎంటర్ చేయాల్సిందిగా తెలియజేయడం. Thank you for watching this video.